హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel DevikaHari Delights. ఈరోజు మీకు marble cookies చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకైనా మనకైనా చాలా బాగా నచ్చుతాయి. ఈ న్యూఇయర్కి మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతాయి. సో ప్రాసెస్కి వెళ్ళిపోతాం. ఇక్కడ నేను రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ తీసుకున్నానండి. హాఫ్ కప్ తీసుకోవాలి బటర్. అది చాలా సాఫ్ట్గా ఉండాలంట. హాఫ్ కప్పు షుగర్ పౌడర్ కింద చేసుకుని అది వేసుకుని బాగా బీట్ చేసుకోండి విస్కర్తోనే. ఇక్కడ మనం ఏ బీటర్ ఏమీ యూస్ చేయట్లేదు, బట్ కొంచెం చెయ్యి అనేది నొప్పి వస్తుంది. గట్టిగా ఆ బౌల్ని పట్టుకుని ఆ బటరు ఆ షుగర్ పౌడర్ కలిసే వరకు, అది లైట్ కలర్ రావాలండి, క్రీమ్ కలర్లోకి వచ్చే వరకు బాగా కలిసే వరకు కూడా మరి విస్కర్తో బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటూనే ఉండాలి. హ్యాండ్ అనేది పెయిన్ వస్తుంది. అలా బాగా మీరు విస్క్ చేసుకుంటే అలా క్రీమ్ కలర్లో వచ్చిన తర్వాత అందులో 1/4 టీ స్పూను వెనిలా ఎసెన్స్ వేయండి. ఒక పావు టీ స్పూన్ వరకు వేసి మళ్ళీ ఆ విస్కర్తో బీట్ చేసుకోవాలి. మనకి ఎంత ఫ్లఫీగా వస్తే కుకీస్ అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో ఫ్లఫీగా వచ్చే వరకు మీరు బీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పెట్లో తీసుకుని మొత్తం ఒకసారి ఆ కన్సిస్టెన్సీ అంతా బాగా కలిపి లోపల ఏమన్నా పంచదార అది షుగర్ పౌడర్ ఉండలు కట్టిందేమో చూసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వరకు వీట్ ఫ్లవర్ వేసుకోండి. అందులోకి ఒక pinch salt, baking powder 1/4 teaspoon వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మీరు స్పెట్లతో చేయగలిగితే స్పెట్ల యూస్ చేసుకోవచ్చు ఫస్ట్, లేదు హ్యాండ్తో అనుకుంటే హ్యాండ్. నేను తర్వాత హ్యాండ్ యూస్ చేసి మొత్తం ఒక ముద్దలా డఫ్లా చేసుకున్నాను అనమాట. సో అలాగా మొత్తం మీరు కలుపుకోవాలి. ఇందులోకి మనకి కొంచెం మిల్క్ అనేది యాడ్ అవుతుందండి, ఎందుకంటే పిండి అనేది సాఫ్ట్గా అవ్వాలి కాబట్టి. ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ వరకు మిల్క్ యాడ్ చేస్తాను అనమాట. అంటే 2 హాఫ్ టేబుల్ స్పూన్లతో వేసుకున్నాను నేను. సో 1 టేబుల్ స్పూన్ మిల్క్ నాకైతే పట్టింది. ఇక్కడ రిక్వైర్డ్ అండి, ఎంత పడుతుంది అనేది కరెక్ట్గా చెప్పలో, నాకైతే 1 టేబుల్ స్పూన్ పట్టిందనమాట. సో అలా చేసేసుకున్న తర్వాత చపాతీ పీట మీద తీసుకొని రోల్ చేసుకొని అవి 2 భాగాల కింద చేసుకోండి. ఒక భాగం తీసుకుని ఒక బౌల్లో పెట్టుకుని ఒక భాగం పక్కకు పెట్టి డివైడ్ చేసుకున్న దాంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా డఫ్ని బాగా కలపాలి. అందులోకి ఎంత కొంచెం పాలు ఎంత పడుతుంది అనేది చెప్పలేం, 1 లీటర్ మిల్క్ అనేది వేసుకుని బాగా కలుపుకొని అది కూడా ఒక ముద్దలా తయారు చేసుకోవాలన్నమాట. డోఫ్లాగా చేసేసుకున్న తర్వాత ఈ రెండు కూడా ఒక బౌల్లో పెట్టుకోండి. వీటిని బాగా కలుపుకోవాలండి. మనం ఎంత స్మూత్గా కలుపుకుంటే మనకి కుకీస్ అంత బాగా వస్తాయి. ఒకసారి చెక్ చేసుకుంటే మీరు అలా నేను చూపిస్తున్నట్టుగా మీకు మధ్యలో క్రాక్స్ రాకుండా వస్తే అప్పుడు కుకీస్కి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. అది వైట్ బాల్స్ అయినా అంతే, ఈ చాకో బాల్స్ కూడా అంతే. సో అవి ఇప్పుడు రోల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని రౌండ్ బాల్స్ కింద చేసుకోండి. ఇక్కడ నేను కొంచెం పెద్ద పెద్ద బాల్సే చేస్తున్నాను, అంటే కుకీస్ పెద్దగా చేద్దామని. నేను ఎప్పుడు చిన్న చిన్నవి చేస్తానండి. బట్ ఇప్పుడు నాకు నైట్ 1 అయిందనమాట ఇప్పటికే. సో అందుకని చెప్పి నేను కొంచెం పెద్ద పెద్ద కుకీస్ చేసేద్దామని చెప్పేసి నేను కొంచెం పెద్దగా చేస్తున్నాను. మీ ఓపిక, మీరు చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే చిన్న చిన్న క్యూట్గా కుకీస్ వస్తాయి, పెద్దగా చేసుకుంటే పెద్ద పెద్ద కుకీస్ వస్తాయి. నేను అట్లా ఆ సైజులో అయితే కట్ చేసుకుని మొత్తం అన్నీ బాల్స్ చేస్తున్నానండి. చేసుకుని పట్టిన తర్వాత నెక్స్ట్ కోకో పౌడర్తో చేసిన చాక్లెట్ టఫ్ ఉంది కదా, అది కూడా సేమ్ ప్రాసెస్. ఇలా రోల్ చేసేసుకొని పీసెస్ కింద కట్ చేసుకొని వాటిని కూడా చిన్న చిన్న బాల్స్ కింద చేసేసుకొని పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఇప్పుడు మనకి marble cookies అనేవి రెడీ అవుతాయన్నమాట. మీరు ఎంత నిదానంగా ఒత్తుకుని నిదానంగా చేసుకుంటే అంత బాగా వస్తాయన్నమాట. మనం కలపడంలోనే ఉంటుందన్నమాట. చపాతీ పిండిలాగా బాగా నొక్కుతూ చేత్తో చేసుకోవాలండి. అప్పుడు అవి పర్ఫెక్ట్గా వస్తాయి. క్రాక్స్ రాకుండా చూసుకునేలా చేసుకోండి, సరిపోద్ది. అలా తీసిన తర్వాత ఒకటి వెనిలా బాలు, ఇంకొకటి చాక్లెట్ బాలు, అలాగా దాని తర్వాత ఒకటి, మొత్తం 6 బాల్స్ పెట్టుకుని దగ్గరికి చేసి ఒక ఉండలా మన అరిచేతిలో పెట్టుకుని రౌండ్గా మీరు హ్యాండ్ ప్రెస్ చేస్తూ తిప్పితే అప్పుడు ఒక మార్బుల్ కుకీలా వస్తుంది. అది ఏ డిజైన్ అయినా రావచ్చు, అది మన టాలెంట్. అరిచేతిలో పెట్టుకొని రెండు చేతులు కలిపి మీరు చేసుకుంటే నేను అక్కడ చూపించిన విధంగా మీకు ఒక షేప్ అనేది వస్తుంది అనమాట. అలా చేసుకోవచ్చు. లేదు ఇది కొంచెం కష్టంగా ఉంది అంటే నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తున్నాను నేను. బాల్ కింద చేసేసుకొని అలా రెండు చేతుల మధ్యలో పెట్టి తిప్పేస్తే ఇంకొక షేప్ వస్తుంది. అలా రకరకాలుగా చేసుకోవచ్చండి. ఏదైనా కానీ మార్బుల్ కుకీస్లా రావాలి మనకి. సో నేను చూపించిన విధంగా 3 వెనిలా బాల్స్, 3 చాక్లెట్ బాల్స్ కింద పెట్టుకుని మీరు డఫ్ కింద చేసుకుని బాల్ కింద చేసుకుని అరచేతిలో పెట్టుకుని రౌండ్గా తిప్పితే మంచిగా కుకీస్ ఆ విధంగా వస్తాయి. లాస్ట్ నాకు 2 చాక్లెట్ బాల్స్ మిగిలినాయి కాబట్టి చిన్న కుకీ చేస్తాను. తర్వాత ఒక మోల్డ్ తీసుకున్నాను, కేక్ చేసుకునే మోల్డ్ తీసుకుని అందులో ఆయిల్ గ్రీస్ చేసి బటర్ పేపర్ వేసి ఈ కుకీస్ పెద్ద పెద్దవి కాబట్టి దూరం దూరంగా ఒక 4 పెట్టి మధ్యలో చిన్న కుకీ అయింది కదండి నాకు 2 బాల్స్ మిగిలితే ఆ కుకీ పెట్టుకున్నాను. పెట్టి ప్రీహీట్ చేయాలి ముందు ప్యాన్ 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ప్రీహీట్ చేసుకోండి. కడాయి పెట్టుకోండి. ఇక్కడ నేను కడాయి యూస్ చేస్తాను. నేను కేక్స్ కూడా ఇదే యూస్ చేస్తాను, మీకు తెలుసు. తర్వాత ఈ మోల్డ్ దాంట్లో పెట్టి పైన నాకు ఆ మూత పట్టట్లేదు కాబట్టి పైన పెద్ద గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టి 15 నుంచి 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. నేను ఇది అవెన్లో ఎప్పుడూ చేయలేదండి. నేను ఎప్పుడు చేసినా ఇందులోనే చేస్తాను. సో 15 to 20 minutes పాటు కుక్ చేసుకున్న తర్వాత మొత్తం ఎన్ని బిస్కెట్స్ ఉన్నాయో అన్నీ అలాగే చేసుకొని తీసేసి ఒక 30 నిమిషాల పాటు అలా రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు వదిలేసి అప్పుడు మీరు బిస్కెట్స్ తీస్తే అవి ఫస్ట్ వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, తర్వాత క్రిస్పీగా అయిపోతాయి. అక్కడ చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా అయినాయో, చాలా బాగుంటాయండి ఇవి. కుకీస్ ఉడికేటప్పుడు, కుక్ అయ్యేటప్పుడు కూడా మీకు మంచి స్మెల్ అనేది వస్తుంది అనమాట. స్టవ్ మీద పెట్టినప్పుడు మీకే తెలుస్తుందో, ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇంతేనండి, చాలా ఈజీ.
సో సింపుల్గా ఇలా అయితే చేసేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. Thank you so much.